నమస్కారం అండి. నమస్కారం సార్.
చెప్పండి.
మైక్ మైక్ దగ్గర పెట్టుకోండి.
చెప్పండి.
ఏం పేరు మీ పేరు?
యావన్ లక్ష్మణ్ బాబు, రాజుపాలెం అండి,
ఏ ఊరు మీది? రాజుపాలెం అంటే ఎక్కడది?
కిర్లంపూడి మండలం అండి,
కిర్లంపూడి మండలం. నియోజకవర్గం ఏది వస్తుంది?
కిర్లంపూడి jaggampeta నియోజకవర్గం అండి.
ఇప్పుడు ఈ ఎలక్షన్ జరుగుతున్న ఐడియా ఉందా?
ఉందండి.
రేపు పదమూడో తారీఖున ఓట్లు వేయాలి కదా, ఎవరికి వేద్దాం అనుకుంటున్నాం ఈసారి?
వేయాలి. ఎవరికండి? teligudesam పార్టీ jyothula nehru గారికి వేద్దాం అనుకుంటున్నామండి.
అదేంటి మరి మీది రాజు రాజుపాలెం అంటున్నా, మీ పక్కన ఏరారంలోంచి నరసింహ గారు కూడా పోటీ చేస్తున్నారు.
ఆ నర్సింగ్ గారు పోటీ చేస్తున్నారండి. ఏ కాల్లో పడిపోతావో ఓటేసి టైం కూడా లేకుండా పోయిందండి రోడ్డు.
ఆహా, రోడ్డు అంత బాగుంది అంటారు.
అంత బాగుందండి. మీలాంటి పడిచోళ్ళకి పర్లేదు అనుకోండి, ఏ మందు వేసేసో రెండు వందల రూపాయలు కాయ కొనేసుకుని వెళ్ళిపోతారు. నాలాంటి వయసు మనలో ఎక్కడికి వెళ్ళగలని చెప్పండి. పోనీ ఏ బాబు నాన్న బండి ఎక్కించుకోమంటే నాకే దిక్కులేదు, మీకే ఎక్కించుకోమయ్యా అంటున్నారు అంటున్నారు.
జనాలు లిఫ్ట్ అడుగుతుంటేనే.
jyothula nehru గారు మహానుభావుడు ఆ ముక్కోలకి దారి లేకుండా ఉంటే ముక్కోలు బ్రిడ్జి కట్టించాడు, ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు. ఈ చాగనాడు మూడు వేల ఎకరానికి చిల్లర, ముప్పై మూడు వేల ఎకరానికి చిల్లర చాగలనాడికి నీరు తెచ్చాడు నెహ్రూ గారు తెచ్చారు.
ఎవరో నెహ్రూ గారు తెచ్చారు. ఓకే
రాజమండ్రి గోదావరి నుంచి లిఫ్ట్ ఎట్టి ఏలేశ్వరం ప్రాజెక్టులోకి దోరి ఏటిపట్టుకు అందరికీ నీరు సప్లై చేశాడు.
ఓకే.
ఇవాళ ఆ మహానుభావుడిని ఎలా మర్చిపోగలదు అండి? మనిషికి కావాల్సింది ఏంటండి? రెండు పూటల తిండి, నడిచిపోవడానికి దారి కావాలి, ఉండడానికి చిన్న గుడిసిల్లును.
చెప్పండి.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇచ్చావని చెప్పారు. jaggampeta పరిధిలో నాలుగు మండలాల్లోని ఎక్కడ ఎన్ని ఇళ్ళు కట్టించారో చెప్పమనండి ఈ నర్సింగ్ గారు వాళ్ళని. అలా కాదండి.
అసలు అసలు narasimham గారు ఎంపీగా చేశాడు, ఎమ్మెల్యేగా చేశాడు, మంత్రిగా చేశాడు,
మినిస్టర్ కూడా చేశాడు కాదండి. ఆ స్టాంపులు రీతి శాఖ స్టాంపులు మినిస్టరు
శాఖ మినిస్టర్ చేశాడు కదా. చేసిన తర్వాత మళ్ళా మీతో ఉన్నాడా?
మాతోటి ఎక్కడున్నాడండి? పెద్దాపురం పోయాడు, పెద్దాపురం పోటీ చేశాడు.
పెద్దారు వెళ్ళిపోయారు.
పెద్దాపురం నవ్వలేదు కానీ కాకినాడలో పెట్టాడు మకం పుట్టినూరు వదిలేసి.
పుట్టినూరు వదిలేసి.
రోజు ఆదాన్ని వెళ్తా ఈ రోడ్డు కనీసం ఆ నాలుగైదు కిలోమీటర్లన్నా రోడ్డు ఎత్తేనే కానీ ఎలాగ వెళ్ళగలదు అండి.
అంటే నాయకుడు ఉన్నాడు కానీ రోడ్లు కూడా వేయలేదు అంటారు. సొంత ఊరికి రోడ్లు కూడా వేసుకోలేని నాయకుడు ఎవరైనా ఉంటే నరసింహ గారు అని చెప్తావు.
నర్సింగ్ గారే ఇవాళ వచ్చాడండి. పోనీ వచ్చే కన్నా ఆ కొంత ముక్కన్నా రోడ్డు వేయించాడండి? చెప్పండి, మీరే చెప్పండి.
ఏం చేయలేదు కదా.
రోజు చదువుకోనాడికి వెళ్ళి పిల్లలు ఈ మధ్య నీకు సెలవులు ఇచ్చేసారు కానివ్వండి, రోజు నలుగురు ఐదుగురు ఏదో పక్కన పడిపోవడం ఆడపిల్లలు.
అయ్యో ఆ రోడ్డు బాగోక.
రోడ్డు బాగాకండి. మగోడు ఏంటండి ఆడపిల్లలు ఎలా దొక్కుతారు చెప్పండి? సైకిల్
ఇప్పుడు ఓవరాల్గా నెహ్రూ గారు ఏమాత్రం మెజార్టీ వస్తుంది అనుకుంటున్నాం?
నెహ్రూ గారు ఒక పాతిక వేలు సుమారు మెజార్టీతో వస్తాడండి.
దగ్గర పెట్టుకో. పాతి వేలు మెజార్టీ సుమారు వస్తుంది.
పాతిక వేలు సుమారు మెజార్టీతో వస్తాడు.
ఎందుకని నెహ్రూ గారికి గెలుస్తాడు అనుకుంటున్నావు?
ఎందుకనేటండి, అభివృద్ధి పనులు చేసిన మహానుభావుడిని ఎవరు మర్చిపోలేరండి.
ఇప్పుడు ఏదన్నా పని చెప్తే చేస్తాడు ఆయన?
అమ్మ చేయడండి, ఎందుకు చేయడండి?
మన కష్టం సుఖం చెప్పుకుంటే వింటాడా? వింటాడా? ఇన్ని ఊరుకుంటాడా?
వెళ్ళి దగ్గరికి వెళ్ళావంటే నువ్వు ఏ పార్టీ అన్నది అడగడండి. ఏ అమ్మా వచ్చావు, నువ్వు ఎండనే ఇంత దూరం ఎందుకు, నేను వస్తున్నాను కదా, లేకపోతే ఎవరి చేత అన్నా ఫోన్ చేయించు, నీకేం కావాలో అడుగు, నేను చేస్తాను.
అని పెద్దవాళ్ళు ఎవరు ఇబ్బంది పడకండి, నా దగ్గర చెప్పండి అని చెప్తారు.
అదండి.
మరి నరసింహ గారు అలా పట్టించుకోడా?
నర్సింగ్ గారు పట్టించుకోనా, నర్సింగ్ గారు కాకినాడలో ఉంటాడో లేకపోతే ఎంపీ చేసిన ఢిల్లీలో ఉన్నాడో కూడా మాకు దొరకలేదండి.
ఎంపీగా ఉన్నప్పుడు కూడా మీకు అందుబాటులో లేడు, మంత్రిగా ఉన్నప్పుడు
లేడండి. మంత్రిగా ఉన్నప్పుడు రాజపాలు ఎర్రగాలం కట్టుందండి. బాబు ఊరి మీద పడిపోతుంది నీరు, వరద వచ్చినప్పుడు అలానే, ఇది మీరు మూడో టర్న్ అవ్వేరు, దీనికి కాంత కొంత ఏదో ఒకటి చేయండి బాబు అంటే అప్పుడు మాట్లాడానండి.
ఏమన్నారు అప్పుడు మరి?
చూద్దాంలేండి అన్నాడు.
చూద్దామని అన్నాడు కానీ కార్యక్రమం అయితే చేయలేదు.
ఒక గమ్మట్టు వేయలేదండి, వేయలేదు.
ఒక గంపమట్టి కూడా వేయలేదంటారు. ఓకే
ఆ కొంతైనా కాంతైనా ఆనాడు నెహ్రూ గారు ఉన్నప్పుడే జయించాడు.
సరే, నెహ్రూ గారు గెలుస్తాడు అంటున్నా, బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు వద్దంటున్నావు? ఎందుకు ఎందుకు వద్దంటున్నావు?
ఎందుకు వద్దు అంటున్నాడు ఏంటండి? ఏంటండి పరి ఏం పథకాలు ఇచ్చాడండి?
చాలా పథకాలు ఇచ్చారంటున్నాడుగా, నీకేం రాలేదు? పెన్షన్ రావట్లేదు నీకు?
ఎడం చేతిలో వెయ్యి ఆడుతున్నాడు, కుడి చేతిలో పదిహేను వందలు తీసుకుంటున్నాడు.
దగ్గర పెట్టుకో మైక్. ఎడం చేతిలో
వెయ్యి ఎడితే కుడి చేతితో పదిహేను వందలు తీసుకుంటున్నాడు.
అంటే రూపాయి ఇచ్చి రూపాయిన్నర పట్టుకెళ్ళిపోతున్నాడు అంటారు, అంతేనా?
అవును మరి అంతే అండి, అంతే.
పాలన అలా ఉందని అర్థమైపోయిందా జనాలకి?
అర్థమైపోవడం ఏంటండి?
జన
రాక్షస పరిపాలన, రావణాబెమ్మ పరిపాలన చేశాడు, రాముడు పరిపాలన చేశాడు. పరిపాలన అది కాదండి, సామాన్యుడు బతికి విధానం చెయ్యాలి.
అది ఆ విధానం మన రాష్ట్రంలో లేదంటారు అయితే.
ఇవాళ నాకు మూడు వేలు ఇస్తున్నాడండి. మూడు వేలు ఇస్తే నా భార్యకి నాకు సరిపోద్దండి? కనీసం ఒక గది ఇల్లున్నా దానికి కరెంట్ బిల్లు నెలకు మూడు వందలు వస్తుంది.
బిల్లు పెంచేసాడు అంటావు.
మరి పెంచేయలేదండి.
మీ మీ మిస్సెస్కి వస్తుందా పెన్షన్?
మా మిస్సెస్కి ఎలాగ వస్తుందండి? నాకే వస్తుంది.
ఇద్దరికి రావట్లేదా పెన్షన్?
ఇద్దరికి ఎలాగ వస్తుంది చెప్పండి?
వృద్ధులందరికీ పెన్షన్లు ఇస్తా అన్నాడు కదా మరి ఎవరో జగన్మోహన్ రెడ్డి, వృద్ధులందరికీ పెన్షన్లు ఇస్తున్నాను నేను అన్నాడు కదా.
ఎవడండి ఉచితంగా అందరికీ ఇస్తున్నాడా అండి? ఇతను
వృద్ధులు వృద్ధులు పెద్దవాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తున్నాను నేను అంటున్నాడు కదా,
ప్రతి ఒక్కరికి ఎలాగ ఇస్తాడండి? ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరికి ఇస్తున్నాడు ఏంటండి?
ఇవ్వట్లేదా? అదే ఇస్తున్నాడే ఇవ్వట్లేదని అడుగుతున్నా.
ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుకుంటే ఓ పిల్లకే అమ్మఒడి, రెండో వాడికి లేదు.
అమ్మఒడే లేదు పెన్షన్లు ఏమంటే మొహన్ అంటారా?
ఆ ఏళ ఇస్తాను అన్నాడు. ఎంతమంది చదువుకున్నా అంతమందికి అమ్మఒడి ఇస్తాను అన్నాడు. ఇవాళ ఏదండి?
ఇవ్వట్లేదు అయితే.
ఇవ్వట్లేదు అయితే.
ఎక్కడన్నా ఇచ్చాడేటని చెప్పండి, పోనీ ఇచ్చాడేమో.
ఉమ్, ఉమ్, సరే అయితే. ఉమ్. అయితే ఓవరాల్గా ఉమ్, Chandrababu nayudu రావాలి, జగన్ పోవాలనుకుంటున్నావు.
అంతే అండి.
నెహ్రూ గారు గెలవాలి, న- narasimham గారు ఓడిపోవాలనుకుంటున్నావు, అంతే కదా?
నరసింహ గారు వాడిపోవాలి అంతే.
ఓకే బాబాయ్, thank you.